వెంకటగిరి నియోజకవర్గం టీడీపీ మన వెంకటగిరి మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు వెంకటగిరి పట్టణంలోని పింజల వీరయ్య కళ్యాణ మండపం నందు అంగరంగ వైభవంగా మహానాడు నిర్వహించిన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ కార్యకర్తలతో మొత్తం పసుపుమయమైన వెంకటగిరి. కార్యక్రమంలో తెలుగుదేశం జాతీయ పార్టీ ఉపాధ్యక్షులు, నియోజకవర్గం పరిశీలకులు, N D B C chairman, D B C C chairman, Venkatagiri మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు, అన్ని మండలాల పార్టీ అధ్యక్షులు, అన్ని మండలాల నాయకులు, గ్రామ ప్రజలు, గ్రామ పంచాయతీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
రేపు జరగబోయే తెలుగుదేశం మహానాడు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో, ముఖ్యంగా ఇరవై ఏడవ తేదీ మన మహానుభావుడు, రాష్ట్ర మహానుభావుడు, రాష్ట్రమే దేశానికే మహానుభావుడు అంటే నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు. ఆ యొక్క ఇరవై ఎనిమిదవ తేదీ అసలు ఈ మహానాడు ప్రస్థానం జరగడం కేవలం ఆ యొక్క బర్త్డే, ఆయన యొక్క పుట్టిన తేదీ మే ఇరవై ఎనిమిది. సో అప్పటి నుంచి మనం మొట్టమొదటి కూడా ఈ యొక్క మహానాడు జరుపుకుంటూ వస్తున్నాం. ఈ మహానాడు కోసం ఇప్పుడు మీరు అందరూ వచ్చారు, చాలా సంతోషం. ఈ మహానాడు మెయిన్ కార్యక్రమం ఏమిటో జనరల్గా ఉండేది, నేను మీకు కొత్త చెప్పేది కాదు. జనరల్గా ఉన్న కార్యకర్తలు కానీ, లోకల్ నాయకులు కానీ, మండల అధ్యక్షులు కానీ, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కాన్స్టిట్యూన్సీ గురించి, ఈ యొక్క నియోజకవర్గాల గురించి ఏదైనా ఇష్యూస్ మిగిలిన ఒక కాన్స్టిట్యూన్సీ ఇష్యూసే కాదు, జనరల్ ఇష్యూస్ కాదు, పర్సనల్ ఇష్యూస్ ఉన్నా కూడా ఇక్కడ లోకల్ నాయకులు, ఎమ్మెల్యే గారు కానీ, లేక లోకల్ మండలాధ్యక్షులు కానీ విన్నవించుకొని ఈ అయితే ఇంకొకటి ఏమంటే, ఇప్పుడు మనం కరెక్ట్గా ఒక సంవత్సరం మన ప్రభుత్వం వచ్చి ఈ రోజుకి ఇప్పుడు మహానాడు వెళ్తున్నాం. ఈ సంవత్సరం రోజుల్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా నేనేం చేశాను, లోకల్గా నేనేం చేశాను, ప్రభుత్వం ఇచ్చిన పథకాలు కానీ ఎంతవరకు మనం ప్రజలకు తీసుకెళ్ళాము అనేది ఎమ్మెల్యే కానీ లోకల్ నాయకులు కానీ ఖచ్చితంగా ఒక మనసులో దీన్ని చర్చించుకోవాలి, నాయకులతో డిస్కస్ చేయాలి. ఒక మిగిలింది ఏమైనా ఉన్నాయా, మిగిలిన పనులు మనం చేయలేకపోతున్నాం. కొన్ని చేసేదానికి చాలా టైం పడుతుంది. అటువంటి వాటిని మనం ఎలా తీసుకెళ్ళాలి అనే ఒక ఊహ చేయడం, రాజకీయ ఊహ చేయడం, ఇవన్నీ చేసుకుంటూ పోతే సేమ్ ఈ మహానాడులో మన యొక్క ఈ కాన్స్టిట్యూన్సీ యొక్క అజెండా అక్కడ ఇవ్వగలిగితే ఇదే మనకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా వస్తాయి. ఏంటి ఈ యొక్క అజెండాలు? బట్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఉండే అజెండాలని కూడా సమన్వయం చేసి, సమన్వయం అంటే మనకుండే ప్రాబ్లమే ఒక కాన్స్టిట్యూన్సీ ఉండొచ్చు, అట్లా కాన్స్టిట్యూన్సీ కాన్స్టిట్యూన్సీ కొన్ని మారుతాయి. మొత్తం కలిపి ఒక సమగ్ర నివేదిక పార్టీ ఆ మహానాడు తయారు చేసి ప్రజలకి ఇచ్చేస్తామని హామీ ఇవ్వగలుగుతారు. మినీ మహానాడుకి అధ్యక్షత వహించిన మన శాసనసభ్యుడు కురుగుంట్ల రామకృష్ణ గారికి, జె రమణయ్య గారికి, నాగేశ్వరరావు గారికి, రాజేశ్వరరావు గారికి, ధనంజయ రెడ్డి గారికి, మన పార్టీలో సీనియర్ నాయకుడైనటువంటి సిసి నాయుడు గారికి, సీనియర్ నాయకుడైనటువంటి నాయుడు గారికి, మిగతా మహా మహాసభ అధ్యక్షులు ఆసీనులైన పెద్దలకి, చిన్నలకి, మా ముందు కూర్చున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారం. రాజేశ్వరరావు గారు చెప్పినట్టు ఈ యొక్క వెంకటగిరి కాన్స్టిట్యున్సీ నియోజకవర్గానికి నాకు చాలా సంబంధం చాలా మంది కూడా తెలుసు. ఈ విషయంలోనే మా దగ్గర సత్యవేడు నియోజకవర్గం, కానీ సత్యవేడు నియోజకవర్గం మాకు ఏమన్నా ఒక ఒక పక్క ఎప్పుడు మా కన్ను ఈ వెంకటగిరి ఉంటుందా, వెంకటగిరి ప్రజలు ఉంటుంది ఎప్పుడు. కానీ మా స్వస్థలం ఎప్పుడో మా పూర్వీకులు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ వెంకటరావు. ఆ యొక్క ఆ యొక్క ఆ యొక్క మనసులో ఉన్న ఏదైనా ఆ యొక్క కోరిక ఎప్పుడు ఒక పక్క చూస్తూ ఉంటారు. దానికి తగిన విధంగా.
శాసనసభ్యుల పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా ఒక రామకృష్ణ గారే మూడు సార్లు శాసనసభ్యుడు. దానికి కారణం మీ అందరూ భక్తి శక్తి మీరందరూ పనిచేయడం వల్ల, అదేవిధంగా పార్టీ బలము ప్లస్ అతను ఆయన వాస్తు కూడా పనిచేసి ఆయన మూడు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యడానికి అవకాశం కల్పించారు. ఆయన ఆలోచన కూడా వెంకటగిరి ప్రజలకి ఏదో ఒకటి చేయాలా, ఈ ప్రాంత అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పనిచేసినటువంటి వ్యక్తి రామకృష్ణ గారు. నేను రామకృష్ణ గారికి ఒక మూడు పాయింట్లు చెప్పి ముగిస్తాను. ఒకటి, కండలేరు డ్యామ్ ఉంది, అది రాపూర్ మండలంలో ఉంది. నీరు అన్నది పొలం ఇక్కడ ఉంది, కానీ పదిహేను పారడానికి అవకాశం లేదు, అదొక ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మీరు అక్కడ ఒక రెండు మూడు లిఫ్ట్ ఇరిగేషన్స్ పెట్టి రాపూర్ని బ్యాలెన్సింగ్ విధానంగా చేస్తే రాపూరు సైదాపురం దక్షిణ కూడా సస్యశ్యామలమై గంటయ్యడానికి అవకాశం ఉంది. దాన్ని మీకు ముఖ్యమంత్రితో మంచి అనుభవం ఉంది కాబట్టి దాన్ని పరిశీలించమని కోరుకుంటున్నాము. రెండోది S S canal. S S canal sixty percent complete అయింది. ఎస్ఎస్ కెనాల్ కానీ మీ మీరు కానీ ముఖ్యమంత్రి కానీ లోకేష్ బాబు కానీ కలిస్తే మిగతా థర్టీ పర్సెంట్ వర్క్స్ అయితే ఈ ప్రాంతం కాళహస్తి కాడి నుంచి మన వెంకటగిరి కాడి నుంచి మొత్తం కూడా సస్యశ్యామలమయ్యే అవకాశం ఉంటుంది. మూడోది ఆత్మకోట రిజర్వాయర్. ఆ రోజు మీరే దాన్ని శంకుస్థాపన చేసినట్టున్నారు. మధ్యలో వైఎస్ఆర్ ఆ ఆరు అదేవిధంగా ఆగిపోయింది. ఎప్పుడైనా కూడా మీరు దయచేసి పూర్తిగా ఈ ప్రాంతానికి తాగునీరు సాగునీరు అందిస్తారని కోరుకుంటున్నాను. మూడోది, అత్యంత ఎనబడిన ప్రాంతం వెంకటగిరి. మెట్ట ప్రాంతాలైనటువంటి ఆత్మకూరు, ఉదయగిరి, వెంకటగిరి ఈ మూడింటి కూడా వెంకటగిరి ఎనబడిన ప్రాంతం. ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇక్కడ పూర్తిగా వ్యవసాయం ఎక్కువగా నిమ్మ పంట ఉంది. ఆ నిమ్మ పంటని కొన్ని కోల్డ్ స్టోరేజెస్ కట్టించి ఈ ప్రాంత రైతుల్ని ఆదుకుంటారని తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మౌలిక వసతులు కానీ పట్టణ అభివృద్ధి కానీ మీ ద్వారా జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి శాసనసభ్యులు రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
వేదిక అందించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, నికోబార్ అండమాన్ నికోబార్ ఇన్ఛార్జి, అదేవిధంగా జాతీయ పార్టీ ఉపాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మాధవనాయుడు గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ధనంజయ రెడ్డి గారికి, పిలవగానే ఆ నెల్లూరు యొక్క ఆత్మ నుంచి వచ్చారు. అదేవిధంగా మాధవనాయుడు కూడా చెన్నై నుంచి వచ్చారు చెప్పగానే. కాబట్టి అదేవిధంగా నాయ నలుగురు నాగేశ్వర గారికి, అశోక్కి, తనుజారెడ్డి గారికి, నాగేశ్వర గారికి, అదేవిధంగా జల్లి రమణయ్య గారికి, సోదరులు చంద్రబాబు గారికి, అదేవిధంగా వెంకటేశ్వర రెడ్డి గారికి, మసా నాయుడు గారికి, వెంకటేశ్వరులు, శ్రీనాయుడు, ఇంకా ఎన్నుకున్న సోదరులు, పత్రికా నాయకులు, ముందున్న అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనం మినీ మహానాడు వెంకటగిరిలో పెట్టుకున్నాం. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కడపలో మహానాడు జరగబోతోంది. ముఖ్య ఉద్దేశం అందరూ కూడా బాగా జనసంఖ్య చేసి దగ్గర దగ్గర మన నియోజకవర్గం నుంచి ఐదు వేల మందిని పంపించాలనే కాన్సెప్ట్. బస్సులన్నీ కూడా పెడతాం అన్ని మండలాల్లో. మీరందరూ కూడా ఆ గ్రామాల్లో పంచాయతీల్లో మాట్లాడుకొని అందరినీ కూడా ఎక్కించుకొని రావాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా సమస్యలు చెప్పారు, అన్ని నోట్ చేసుకున్నాం. అదేవిధంగా గ్రామ వార్డు, అదేవిధంగా మండల పార్టీ నాయకులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మరి అన్ని కూడా నోట్ చేసుకున్నాం. ఎప్పుడు కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు ఏవైతే చెప్తారో అవన్నీ కూడా రాసుకొని ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి మనం అన్ని పనులు కూడా చేసుకుంటా ఉన్నాం. అయితే ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మన నాయకుడు ధైర్యంగా ఎక్కడ గుంటలేని రోడ్డు ఉండాలనే కాన్సెప్ట్ తో పనిచేస్తా ఉన్నాడు. గతంలో చూశారు మీరు, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ తక్కడ పట్టేసినటువంటి దాఖలాలు లేవు, అభివృద్ధి లేదు, ఏమీ లేదు. ఈరోజు అన్ని విధాల ఇబ్బందులు ఉన్నా కానీ రోడ్లు కానీ అన్ని కూడా వేసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నారు. ఆర్థిక ఇబ్బందులున్నా ఎక్కడ గుంతల రోడ్లు ఉండకూడదు అనే కాన్సెప్ట్ తోనే ఈరోజు మన ప్రభుత్వం పనిచేస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏది కూడా పనులు జరిగాయి, అభివృద్ధి జరిగిందంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే మనం పనులు చేయగలిగాం. మన ఐదు సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి లేదు. దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు మన రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయింది. ఆయనకు తెలియదు, చెప్తే వినడు, అదొక టైప్ అన్నమాట. కాబట్టి ఈరోజు మన నాయకుడు ఎవరు చెప్పినా కానీ దాన్ని కూడా తీసుకుని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్ లో ఈరోజు మన నాయకుడు పనిచేస్తున్నాడు. అమరావతిలోనే రాజధాని పెట్టి అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్ లో ఈరోజు పరుగులు తీసుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. మన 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 నియోజకవర్గం చెప్పి కూడా ఖచ్చితంగా జరుగుతుంది. అదే చెప్పి ఈరోజు మన నాయకుడు పనిచేస్తారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే ఏదైనా అభివృద్ధి జరిగిందంటే తెలుగుదేశం ప్రభుత్వం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తూ మీరు కొన్ని కొన్ని సూచనలు ఇచ్చారు, అవన్నీ కూడా రాసుకున్నాం. రేపు మహానాడులో అన్నీ కూడా చెప్పి చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తా ఉన్నా. మీ అందరికీ నేను రుణపడి ఉన్నా. ఎందుకంటే నాలుగు తూర్లు పోటీ చేస్తే మూడు తూర్లు గెలిపించారు. అందుకే ఎవరు వచ్చినా కానీ ఏ పనైనా కానీ నేరుగా చేసుకుని వెళ్తున్నారంటే నేను కూడా దాన్ని గుర్తుపెట్టుకొని మనకి ఎలాంటి ఇది లేకుండా మూడు తూర్లు మనకు గెలిపించారు నియోజకవర్గంలో మనం అందుబాటులో ఉండాలి, బాగా చేయాలనే కాన్సెప్ట్ లో ఉండి పనిచేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎవరు వచ్చినా కానీ నేరుగా ఏం కావాలో చేస్తా ఉన్నాం. కొంతమంది అనుకోవచ్చు.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.